ప్రకృతి వైపరీత్యాలు దేవుడు ఎందుకు అనుమతిస్తున్నాడు అన్న విషయాన్ని దైవ గ్రంథం నుంచి ఈరోజు మనం గమనిద్దాం. భూకంపాలు కావచ్చు, తుఫానులు కావచ్చు, సునామీలు కావచ్చు, హరికేన్లు కావచ్చు, ఇలాంటి ప్రకృతి విపత్తులు దేవుడు ఎందుకు అనుమతిస్తున్నాడు? మనం గమనించినట్లయితే పెద్ద పెద్ద అడవులు తగలబడిపోయి విపరీతమైన నష్టం, ప్రాణ నష్టం జరుగుతున్నట్టుగా మనం చూడగలం. అలాగే టర్కీ, సిరియా 2023లో సంభవించిన భూకంప విషాదాలను, ఎలాంటి పెను విపత్తులు జరిగేటప్పుడు మనం గమనించినట్లయితే దేవుడి యొక్క మంచితనాన్ని చాలామంది ప్రశ్నిస్తున్నారు. ఇలాంటి ప్రకృతి వైపరీత్యాలు దేవుడు చర్యల కింద ఈ లోకమంతా మరి మనం చెప్పుకుంటున్నాం. ఇలా చెప్పుకునేటప్పుడు ఈ సంవత్సరాలలో, దశాబ్దాలలో, శతాబ్దాలలో దేవుడి మీద ఉన్న ప్రేమ, దేవుడి యొక్క మంచితనానికి, దేవుడి మీద వ్యతిరేకమైన భావాలు చాలామంది వెళ్తూ ఉంటారు, దేవుడిని అడుగుతుంటారు. దేవుడికి ప్రతినిధిగా ఉండేటప్పుడు దేవుడు ఏం చేస్తున్నాడు అని ఆ ప్రశ్నలను మనం ఎదుర్కొనవలసి వస్తుంది. దీనికి పరిష్కార మార్గాన్ని దైవ గ్రంథంలోంచి మనం గమనిద్దాం. మొట్టమొదట మనం గమనించవలసింది, ఈ విశ్వాన్ని అంతటినీ కూడా దేవుడు ఎంతో క్రమమైన పద్ధతిలో, సూత్రాలతో, చట్టాలతో చేశాడు, నియమాలతో చేశాడు. ఇవన్నీ నియమం ప్రకారంగా ఉన్నాయి అనేది మనకు చూస్తే అర్థమైపోతుంది. నిజంగా మనకున్న కాలాలు, ఋతువులు, అంతేకాదు మనం గమనించినట్లయితే ఎంత సిస్టమేటిక్గా ఉందో మనకు తెలుసు. ప్రకృతిలో దినాలు, సూచనలు, సంవత్సరాలు ఇవన్నీ కూడా ఎంతో క్రమంగా వెళ్తున్నాయి. వీటన్నిటి వెనకాతల ఇవి లోకాన్ని గమనించినప్పుడు లోకంలో సైంటిస్టులు కూడా ఇదంతా కూడా ఎంతో క్రమంగా ఉంది, దీని వెనుక ఎన్నో సూత్రాలు ఉన్నాయి, ఒక్కొక్క సూత్రాన్ని ఒక్కొక్కరు కనిపెడుతున్నారు కూడా. దాన్ని బట్టి ఈ లోకాన్ని అర్థం చేసుకొని ముందుకు శాస్త్రం ముందుకు వెళ్తుంది. అయితే మనం గమనించినట్లయితే ఈ ప్రకృతి వైపరీత్యాలు నియమాలు దెబ్బతినడం వల్ల వస్తున్నాయి అని కూడా చెప్తున్నారు. భూకంపాలు అయితే ఎందుకు వస్తున్నాయి అంటే భూమి లోపల ప్లేట్స్ ఉంటాయి నిర్మాణంలోని, అవి సర్దుకునేటప్పుడు వచ్చే అవకాశాలు ఉన్నాయి అని చెప్తున్నారు. ఒకవేళ అదే సముద్రంలో భూకంపం వస్తే అదే సునామీగా ఏర్పడుతుంది అని కూడా వాళ్ళు చెప్తున్నారు. కాబట్టి దేవుడు నియమాలతో చేశాడు అనేది ఈ లోకం గమనించింది. లోకంలో ఆ నియమాలు ఉన్నాయి అని మనకి అర్థమవుతుంది. మీరు గమనించండి, సూర్యుడు భూమికి ఇన్ని కోట్ల కిలోమీటర్ల దూరంలోనే ఉండాలి అనే నియమాన్ని దేవుడు పెట్టాడు. 1 కోటి కిలోమీటర్ల ముందుకు వస్తే భూమి మీద మనమంతా మాడి మసి అయిపోతాం. 1 కోటి కిలోమీటర్లు వెనక్కి వెళ్ళిపోతే మనం గడ్డ కట్టేస్తాం. కోటి కాదు కదా, 1000 కిలోమీటర్లు వెనక్కి వెళ్ళినా ముందుకు వచ్చిన ప్రమాదమే. ఇంతే ఎత్తులో ఉండాలని ఎవరు పెట్టారు? మీరు గమనించినట్లయితే మన హైవే మీద వెళ్ళేటప్పుడు లైట్స్ ఉంటాయి, అవి ఎలక్ట్రికల్ ఇంజనీర్లు పెడతారు. ఇంత హైట్లో ఉంటేనే ఈ 4 జంక్షన్లలో కూడల్లో లైటింగ్ ఇస్తుందని. మన ఇంట్లో ట్యూబ్లైట్ ఎంత హైట్లో పెట్టాలో ఎలక్ట్రిషియన్స్ పెడతారు. కాబట్టి సూర్యుడు అనే అతను ఇంత దూరంలో ఉండాలి, చంద్రుడు ఇంత దూరం ఉండాలి, ఇవన్నీ ఇంత కక్షలో తిరగాలి. ఈ అద్భుతమైన ప్రకృతిని దేవుడు చట్టాలతో, నియమాలతో, క్రమంతో నడిపిస్తున్నాడు.
ఆ క్రమాలు దెబ్బతిన్నప్పుడు, నియమాల్లో ఒకదానికి ఒకటి వ్యతిరేకమైనప్పుడు ప్రకృతి విపత్తు వస్తాయి అనేది లోకం తెలుసుకుంటుంది. అయితే ఈ ప్రకృతి విపత్తులను దేవుడు కంట్రోల్ చేయగలడా చేయలేడా అని మనం గమనించినట్లయితే 100కి 100 పాళ్ళు దేవుడు కంట్రోల్ చేయగలడు. ఆయన ఆధీనంలో ఉన్నాయి, ఆయన అధికారంలో ఉన్నాయి అని బైబిల్ చెప్తుంది. కొలస్సీ మొదటి అధ్యాయము 16, 17 వచనాలు మనం చదివినట్లయితే ప్రకృతికి అన్నిటికీ కంటే అధికుడుగా దేవుడు ఉన్నాడని, అన్నీ ఆయన చేతుల్లో ఉన్నాయని, వాటి మీద ఆయన ప్రభావాన్ని ఆయన ఉంది, ఆయన అధికారం ఉందని దైవ గ్రంథం చెబుతుంది. కొలస్సీ 1:16, 17 వచనాలను మనం చదువుదాం. ఎలా అనగా ఆకాశమందున్నవి, భూమి మీద ఉన్నవి, దృశ్యమైనవి కానీ అదృశ్యమైనవి కానీ, అవి సింహాసనములైనను ప్రభుత్వాలైనను ప్రధానులైనను అధికారులైనను సర్వమును ఆయన యందు సృజించబడెను.
ఆకాశమందున్నవి, భూమి మీద ఉన్నవి, దృశ్యమైనవి గాని అదృశ్యమైనవి గాని, అవి సింహాసనములైనను ప్రభుత్వములైనను ప్రధానులైనను అధికారములైనను సర్వమును ఆయన యందు సృజింపబడి, సర్వమును ఆయన ద్వారా ఆయనను బట్టి సృజింపబడెను.
సర్వమును ఆయన ద్వారాను ఆయనను బట్టి సృజించబడ్డాయి.
ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు.
ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు ఆయనే సమస్తానికి ఆధారభూతుడు.
ఆయనే సమస్తమునకు ఆధారభూతుడు.
కాబట్టి యేసుక్రీస్తు వారే ఆకాశమందైనా భూమి మీదైనా కంటికి కనబడని కనబడనివైనా అన్నీ ఆయన ఆధారభూతుడు, ఆయన అధికారంలో ఉన్నాయి, ఆయన చేతిలో ఉన్నాయి అని దైవ గ్రంథం చెబుతుంది. కొన్నిసార్లు వాతావరణ ప్రభావాన్ని దేవుడే ఆయన చేతిలో ఉన్నాయని, ఆయనే చిత్తానుసారంగా ఇవన్నీ కూడా పనిచేస్తాయని కూడా బైబిల్ చెప్తుంది. ద్వితీయోపదేశకాండం 11వ అధ్యాయము 17వ వచనాన్ని మనం ధ్యానిద్దాం. లేని ఎడల యెహోవా మీ మీద కోపపడి ఆకాశాన్ని మూసివేస్తాడు, అప్పుడు వాన కురియదు, భూమి పండదు.
యెహోవా మీ మీద కోపపడి ఆకాశమును మూసివేయును. అప్పుడు వాన కురియదు, భూమి పండదు. యెహోవా మీకు ఇచ్చుచున్న మంచి దేశమున ఉండకుండా మీరు శీఘ్రంగా నశించెదరు.
యెహోవా మీకు ఇచ్చుచున్న మంచి దేశమున ఉండకుండా మీరు శీఘ్రం నశిస్తారు. కాబట్టి దేవుడి వాక్యాలకు వ్యతిరేకంగా, దేవుడి యొక్క చట్టానికి వ్యతిరేకంగా, నియమాలకు వ్యతిరేకంగా అవిధేయులుగా ఉంటే దేవుడు ఆకాశాన్ని మూసేస్తాడు, వర్షాలు రావు, మీరున్న భూభాగం మిమ్మల్ని కక్కేస్తుంది అని చెప్తున్నాడు. అంతేకాదు, మనకు తెలుసు యాకోబు పత్రిక 5:17లోని ఏలియా అని ఆయన ప్రార్థన చేయగా దేవుడు 3 సంవత్సరాలు వర్షాన్ని కురిపించలేదు. మరలా ఆయన దేవుని వేడుకుంటే దేవుడు ఆకాశం నుండి వర్షాన్ని ఆయన కురిపింపజేస్తాడని. సంఖ్యాకాండం 16 అధ్యాయము 30 నుండి 34 వరకు మనం గమనిస్తే మనం దేవుడి యొక్క ప్రభావం అనేది ప్రకృతి అంతా ఆయన కంట్రోల్లో ఉంది, ఆయన చేతిలోనే ఉంది. ఆయన అనుకుంటే లోకమంతటినీ కూడా ఆయన నడిపిస్తున్నాడు అని, లోకమంతా ప్రకృతి అంతా శక్తులన్నీ ఆయన చేతిలో ఉన్నాయని దైవ గ్రంథం చెప్తుంది. అయితే మనం గమనించినట్లయితే దేవుడు ఎందుకు ప్రకృతి విపత్తుల్ని అనుమతిస్తారంటే 3 ప్రాముఖ్యమైన కారణాలని మనం ఇక్కడ గమనించవచ్చు. ఒకటి, దేవుడికి వ్యతిరేకంగా దేవుడి దృష్టిలో మనుషులు తప్పు చేసినప్పుడు, పాపం చేసినప్పుడు ఆ యొక్క పాపానికి శిక్షగా మనిషికి ప్రతిదండన చేయడానికి దేవుడు ప్రకృతిని తన ఆయుధాలుగా, ఆయన వాడుకుంటాడు, శిక్షించడానికి ఆయన వాడుకుంటాడు అని దైవ గ్రంథం చెప్తుంది. ఇది మొట్టమొదటి కారణం. ప్రకటన గ్రంథం 6వ అధ్యాయము, 8వ అధ్యాయము, 16 అధ్యాయాల్లో ఈ విషయాలు ఖచ్చితంగా రాయబడ్డాయి. కాబట్టి ఆయన ఇష్టాన్ని నెరవేర్చే తుఫాను అని దైవ గ్రంథం యిర్మీయా గ్రంథంలో దేవుడు చెప్పాడు. కాబట్టి మనుషులు తప్పు చేసినప్పుడు, మనుషులు పాపం చేసినప్పుడు వాళ్ళని శిక్షించడానికి దేవుడు ప్రకృతిని, విపత్తులను కలగజేస్తాడు అన్నది బైబిల్ చెప్తుంది. అవును, మనం సొదొమ గొమొర్రా ఆ ప్రాంతాలు పాపంతో నిండిపోయినప్పుడు ఆకాశం నుండి అగ్ని గంధకాలు వచ్చి వారిని నాశనం చేసినట్టుగా మనం చూడగలం. నోవాహు జలప్రలయంలో మరి సముద్రం నీరు భూమి మీదకి వచ్చి మనుషులందరినీ తుడిచిపెట్టేసినట్టుగా మనం చూడగలం. కాబట్టి మొట్టమొదటి కారణం, మనుషులు దేవుడికి వ్యతిరేకంగా ఉండేటప్పుడు ప్రకృతి విపత్తుల ద్వారా మనుషుల్ని శిక్షిస్తాడు. ఇది మొట్టమొదటి కారణం. అయితే కొన్నిసార్లు అన్నిసార్లు విపత్తులకి దేవుడే శిక్షిస్తున్నాడు అని అనుకోవడానికి వీలు లేదు. కొన్ని రెండో కారణాన్ని మనం గమనిస్తే మనుషులు దుష్టత్వం వలన, మనుషులు పాపం వలన ఈ ప్రకృతిలో విపత్తులు వాటికవే వచ్చినట్టుగా మనిషే కారణం. మీరు గమనించండి, మొట్టమొదటి కారణం మనిషి పాపం చేయడం వల్ల మనిషికి శిక్షించడానికి దేవుడు ప్రకృతి విపత్తులు రప్పిస్తాడు. రెండో కారణాన్ని మనం గమనిస్తే మనిషి చేసిన పాపం వల్ల ప్రకృతి పాడైపోయింది, ప్రకృతి దెబ్బతిన్నది, ప్రకృతి గతి నియమాలు దెబ్బతిన్నాయి. కాబట్టి సహజంగా కూడా ప్రకృతి విపత్తులు వచ్చే అవకాశం ఉంది. మనిషి చేసిన పాపం ప్రభావం దాని మీద పడింది అని దైవ గ్రంథం చెబుతుంది. ఆదికాండం 3వ అధ్యాయము 17, 18 వచనాలను మనం చదువుదాం. కాబట్టి మనిషి ఎప్పుడైతే పాపం చేస్తాడో ఈ పాపం యొక్క పర్యవసానం మనిషితో పాటు ఈ ప్రకృతి మీద కూడా పడింది. అందువల్ల ప్రకృతి చెడిపోయింది, ప్రకృతి నియమాలు దెబ్బతిన్నాయి, అందువల్ల కూడా విపత్తులు వచ్చే అవకాశాలున్నాయి. కాబట్టి అన్ని విపత్తులకి దేవుడి మీదే మనం అనడానికి వీలు లేదు. అన్ని విపత్తులకి కూడా దేవుడే శిక్షించడానికే దేవుడు ఇలా మాటిమాటికి చేస్తున్నాడు అండి అనడానికి లేదు. కానీ మొదటి కారణం చూస్తాం. రెండో కారణం, మనం చేసిన తప్పుదాల వల్ల ప్రకృతిలో నియమాలు దెబ్బతిన్నాయి అని దైవ గ్రంథం చెప్తుంది. ఆదికాండం 3వ అధ్యాయం 17, 18 వచనాలు మనం చదివితే సృష్టిలో లేని కొన్ని కొన్ని కొత్త కొత్త రోగాలు కావచ్చు, కొన్ని కొన్ని విపత్తులు కావచ్చు, ఇవన్నీ ఒకప్పుడు లేవు. ఎయిడ్స్ అనేది ఒకప్పుడు లేదు, 1982లో బయటపడింది. అంతకుముందు దాని పదమే తెలియదు. మనం కోవిడ్ కావచ్చు, అంతకుముందు లేదు, ఇది కొత్తగా వచ్చింది. ఇలా ఈ విపత్తులు, ఈ లోకంలో వస్తున్న విపత్తులు అనేవి మనుషులు చేసే తప్పుదాల వలన ఇవన్నీ ఆవిర్భవిస్తున్నాయని దైవ గ్రంథం చెప్తుంది. 3:17, 18 ఆదికాండం.
ఆయన ఆదాముతో, నీవు నీ భార్య మాట
ఆయన ఆదాముతో, నీవు నీ భార్య మాట విని నేను తినవద్దని నేను నీకు ఆజ్ఞాపించిన వృక్షఫలములు తింటివి గనుక నీ నిమిత్తము నేల శపించాడు.
తినవద్దని నేను నీకు ఆజ్ఞ ఫలములు నీ నిమిత్తము నేల శపింపబడి.
ఎందుకంటే మనిషి నేల మీద ఆధారపడ్డాడు కాబట్టి, ప్రకృతి మీద ఆధారపడ్డాడు కాబట్టి, ప్రకృతి ద్వారా అది పాడైపోవడం వల్ల కూడా వీడికి శిక్ష రావాలి, శాపం రావాలి. కాబట్టి వీడి శాపం మొత్తానికి ప్రకృతి మీద పడింది. కాబట్టి నీ నిమిత్తం నేల శపించబడింది. తప్పు చేసింది మనిషి, కానీ శాపమేమో భూమికి వచ్చిందంట. నీ నిమిత్తము నేల శపించబడింది అని చెప్పాడు. అంతేకాదు, అదంట గచ్చ పొదల్ని ముళ్ళ పొదల్ని పుట్టించింది అని చెప్పాడు. అంతకుముందు లేవు అవి, కానీ లేనివి ఎందుకు వచ్చాయని చూస్తే మనిషి తప్పు చేశాడు అని చెప్తుంది. అంతేకాదు, రోమీయులు రాసిన పత్రిక 8వ అధ్యాయము 19 నుండి 21 వచనాలు మనం గమనిస్తే, మనుషులు దుష్ట కార్యక్రమాల వలన, మనుషులు చేసే పాపం వల్ల, మనుషులు చేసే అన్యాయ పనుల వల్ల, మనుషులు ఆతృతపడి లోకాన్ని అనుభవించడం వలన, తమ స్వార్థం వల్ల ఏమైందంటే దీని యొక్క ప్రభావం అంట ప్రకృతి మీద పడిందంట. ప్రకృతి నిరాశ చెందుతున్నట్టుగా, ప్రకృతి ఓపిక కోల్పోయినట్టుగా, ప్రకృతి క్షీణిస్తున్నట్టుగా, అది విముక్తిని కోరుకుంటున్నట్టుగా, అది దాస్యములో ఉంది అని ప్రకృతి బాధపడుతున్నట్టుగా మనం చూడగలం.
కుమారుల ప్రత్యక్షత కొరకు సృష్టి మిగుల ఆశతో తేరిచూచుచు కనిపెట్టుచున్నది.
దేవుని కుమారుల ప్రత్యక్షత కొరకు సృష్టి మిగిలిన ఆశతో తేరుచూచు కనిపెడుచున్నది.
ఏలయనగా సృష్టి
ఎందుకు అలాగా ఆ పరిస్థితి దానికి వచ్చిందంటే, నాశనానికి లోనై దాస్యముల నుండి విడిపించబడి దేవుడి పిల్లలు పొందబోవు మహిమ గల స్వాతంత్ర్యము తాను పొందుదునని నిరీక్షణ గలదై స్వేచ్ఛగా కాక దాన్ని లోపరిచిన వాని మూలముగా వ్యర్థపరచబడును.
నాశనముకు లోనై దాస్యములో విడిపింపబడి దేవుని పిల్లలు పొందు మహిమగల స్వాతంత్ర్యం నిరీక్షణ కలదై స్వేచ్ఛగా కాక దానిని లోపరు సృష్టి యావత్తు ఇది వరకు ఏకగ్రీవము మూలుగుచు ప్రసవ వేదన పడుచున్నదని.
సృష్టి యావత్తు ఇది వరకు ఏకగ్రీవముగా మూలుగుతూ ప్రసవ వేదన పడుతుంది. కాబట్టి ప్రకృతికి ప్రసవ వేదన అంట. ప్రకృతి నిరాశ క్షయమైపోతుంది, ప్రకృతి వేదన చెందుతుంది అని కూడా దైవ గ్రంథం చెప్తుంది. కాబట్టి మానవ మనుషులు ఎప్పుడైతే పాపంలో పడ్డారో, ఈ పాపంలో పడిన ఈ పర్యవసానం సకల సృష్టి మీద కూడా దాని ప్రభావం పడింది. అందువలన ఈ ప్రకృతి విపత్తులు కావచ్చు, మరణాలు కావచ్చు, రోగాలు కావచ్చు, బాధలు కావచ్చు, వీటన్నిటికీ కారణం అంతిమగా మనిషి యొక్క పాపమే అని తేలుతుంది. కాబట్టి రెండో కారణం మనిషి చేసిన పొరపాటు వలన లోకం పాడైపోయింది అని దైవగ్రంథం చెప్తుంది. అందువల్ల కూడా విపత్తులు వస్తాయి అని దైవగ్రంథం చెప్తుంది. ఇంకా మూడో కారణాన్ని మనం గమనించినట్లయితే, ప్రకృతి విపత్తులు సంభవించినప్పుడు మనం ఏం అర్థం చేసుకోవాలి అని గమనిస్తే, మనం ఆసియాలో సునామీ వచ్చినప్పుడు 2,25,000 మంది చచ్చిపోయారు. ఇంతమంది చనిపోవడం వల్ల మనం ఏం తెలుసుకోవాలి, దేవుడు ఏమనుకుంటున్నాడు అని మనం గమనించినప్పుడు మూడో కారణాన్ని మనం గమనిస్తే, మనిషి ఈ జీవితం మీద ఎన్నో ఆశలు పెట్టుకుంటాడు, ఎన్నో కొన్ని అభిప్రాయాల మీద ఉంటాడు. ఈ అభిప్రాయాలు తప్పు అని చెప్పడం కొరకు కూడా దేవుడు ప్రకృతి విపత్తులను రప్పిస్తాడు. అంతెందుకు, COVID-19 రాకముందు అమెరికా వాళ్ళు కావచ్చు, చైనా వాళ్ళు కావచ్చు, మనుషులు ఒక రకమైన అభిప్రాయంతో ఉన్నారు. మాకున్న డబ్బుతో, మాకున్న తెలివితేటలతో విర్రవీగిపోతున్న రోజులవి. కాబట్టి మనిషి టెక్నాలజీ మనిషిని కాపాడలేదు, మనిషి ధనం వాడిని కాపాడలేదు అని వాడికి అర్థం కావడానికి, వాడి జీవితం పరిస్థితి అంటే వాడికి అర్థం కావడానికి శాశ్వతమైన జీవితం ఒకటి ఉంది, ఇది తాత్కాలికము, ఇది కాదు బ్రతుకు అని మనిషికి ఎప్పుడు అర్థమవుద్దంటే ఇలాంటి విపత్తులు వచ్చినప్పుడే అర్థమవుతుంది. ఇలాంటప్పుడే క్రైస్తవులుగా, నిజమైన దేవుడి బిడ్డలుగా మనం సేవ చేయడానికి, వారి గురించి ప్రార్థించడానికి, ప్రేమ చూపడానికి గొప్ప అవకాశం. కాబట్టి దేవుడు ఈ విపత్తుల ద్వారా తెలియజేసేది ఏంటంటే శాశ్వతమైన జీవితాన్ని చూపించాలనుకుంటున్నాడు. తాత్కాలికమైన జీవితం యొక్క దాని యొక్క బలహీనతను దేవుడు మనిషికి అర్థమయ్యేటట్టు చెప్పడానికి కూడా దేవుడు ఈ ప్రకృతి విపత్తులను రప్పిస్తాడు. అంతేకాదు, ప్రతి నష్టం నుండి, కష్టం నుండి కూడా దేవుడు దాన్ని మేలుగా కూడా మలచగలడు. రోమీయులకు రాసిన పత్రిక 8:28 మనం చదువుకుందాం. దేవుణ్ణి ప్రేమించే వారికి, అనగా ఆయన సంకల్పము చెప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకే సమస్తము సమకూడి జరుగుచున్నవి.
అనగా ఆయన పిలువబడిన మేలు కలుగుట సమస్త.
కాబట్టి దేవుడు తను ప్రేమించేవారు అంటారు, వాళ్ళకి మేలు కింద మలచగలడు దేవుడు. వారికి కష్టాన్ని కూడా మేలు కింద మలచడు. ఎలా మలచగలడు అన్నది నీకు నాకు అర్థం కాదు, అనుభవిస్తే అర్థమవుతుంది. కష్టం కూడా మేలనే మేలే అని దైవ గ్రంథం చెప్తుంది. కాబట్టి మూడో విషయాన్ని గమనిస్తే మనిషి ఈ తాత్కాలికమైన జీవితం మీద వాడుకున్న అభిప్రాయాలు, వాడుకున్న ఆలోచనలను, ఇది తప్పురా బాబు, శాశ్వతమైనది ఒకటి ఉంది, ఇది క్షణికాలమైన జీవితం, ఈ లోకం శాశ్వతమైనది కాదు, ఈ బ్రతుకు తాత్కాలికమైనది అని మనిషికి బుద్ధి కలగడానికి, మనిషికి మారు మనసు కలగడానికి, మనిషికి ఈ లోకం యొక్క పరిస్థితి అర్థం కావడానికి కూడా దేవుడు ప్రకృతి విపత్తులను ఆయన అనుమతిస్తాడు. కాబట్టి దేవునికి స్తోత్రాలు. ప్రకృతి విపత్తులు ఎందుకు వస్తాయంటే మొట్టమొదటి కారణము మనం గమనించినట్లయితే దుష్టులకి శిక్షించడానికి అని మనం చూసాం. రెండవ కారణం మనుషులు చేసిన పొరపాటు వలన, మనుషులు చేసిన పాపం వల్లే ఈ ప్రకృతిలో విపత్తులు వస్తుంటాయి. అన్ని విపత్తులకి దేవుడి మీదే నెట్టడానికి వేలు, మనిషి చేసిన పాపమే కారణం అని మనం చూసాం. మూడో కారణం తాత్కాలికమైన ఈ జీవితాన్ని పరిపూర్ణమైన శాశ్వతమైన జీవితం వైపు మనిషి దృష్టిని చూపించడానికి కూడా ప్రకృతి విపత్తుల్ని దేవుడు అనుమతిస్తాడు. ఏదేమైనప్పటికీ అంతిమంగా మనం తెలుసుకోవాల్సింది దేవుడు నూటికి నూరు రూపాయలు మంచివాడు. ఆ మంచి దేవుడు కొన్నిసార్లు ఆయన యొక్క మంచితనాన్ని అర్థం చేసుకోలేని పరిస్థితి కూడా మన జీవితాల్లో వస్తుంటుంది. ఆ కష్టాన్ని అనుభవించినప్పుడు, ఆ సమస్యలు మనం చిక్కుకుపోయినప్పుడు దేవుడు ఏం చేస్తున్నాడు, అసలు దేవుడు ఉన్నాడా అనే విపత్తులోకి, అనే ప్రశ్నలోకి కూడా మనిషి వెళ్ళే అవకాశం ఉంది. ఏదేమైనప్పటికీ దేవుడు మంచివాడు, ఆయన చేసే కార్యాలన్నీ న్యాయమైనవి. కానీ ప్రకృతి విపత్తులు ఎందుకు వస్తాయంటే మనకు తెలిసింది, దేవుడు మనకు అందించింది మూడు కారణాలు. దేవునికి స్తోత్రాలు.